దాదాపు 7 నెలల సుదీర్ఘ విరామం తర్వాత స్టార్ బ్యాటర్లు Virat Kohli, రోహిత్ శర్మ మళ్లీ టీమిండియా జెర్సీలో కనిపించబోతున్నారు. ఛాంపియన్స్ ట్రోఫీ ఫైనల్ తర్వాత వీళ్ళిద్దరూ ఇంటర్నేషనల్ cricket ఆడిందే లేదు.
Taste Daily. Taste the Daily.
ఇక ప్రస్తుతం ఆస్ట్రేలియాతో వన్డే, T20 సిరీస్ల కోసం గురువారం టీమిండియా 2 గ్రూపులుగా ఆస్ట్రేలియాలో అడుగుపెట్టింది. వన్డేలో ఆడబోతున్న ఫస్ట్ గ్రూప్లో రోహిత్, కోహ్లీ, శ్రేయాస్, కెప్టెన్ శుభ్మన్ గిల్ ఉంటే, రెండో గ్రూప్లో సూర్యకుమార్, శుభ్మన్ గిల్, అభిషేక్ శర్మ, తిలక్ వర్మ ఇంకొంతమంది ఉన్నారు. ఇక ఈ టోర్నీలో కెప్టెన్సీ పోగొట్టుకున్న తర్వాత ఫస్ట్ టైం రోహిత్ శర్మ గిల్ కెప్టెన్సీలో ఆడబోతున్నాడు. ఇక కోహ్లీ కూడా చాలా రోజుల తర్వాత తనకంటే జూనియర్ కెప్టెన్సీలో ఆడబోతున్నాడు. దీంతో వీళ్ళిద్దరితో గిల్ ఇంటరాక్షన్ ఎలా ఉంటుందో అని ఫ్యాన్స్ ఆశగా ఎదురుచూస్తున్న టైంలో రోహిత్, కోహ్లీలతో గిల్ కలిసిన ఫోటోలు, వీడియోలు వైరల్ కావడం స్టార్ట్ అయింది. ఆసీస్ ఫ్లైట్ ఎక్కే టైంలో బుధవారం నాడు ఆటగాళ్లంతా ఇందిరాగాంధీ విమానాశ్రయం చేరుకోవడంతో అక్కడే రోహిత్ను చూసిన గిల్ దగ్గరకు వచ్చి హగ్ చేసుకున్నాడు. వెంటనే రోహిత్ కూడా ఎలా ఉన్నావు హీరో అంటూ ఆత్మీయంగా పలకరించాడు. టీం బస్సులోకి వెళ్ళాక మొదటి సీటులోనే కూర్చున్న కోహ్లీకి కూడా గిల్ అభివాదం చేయగా
Taste Daily. Taste the Daily.
దానికి బదులిచ్చిన కోహ్లీ కెప్టెన్ భుజం తట్టి అభినందించాడు. ఇప్పుడు ఈ ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి.